Illu illalu pillalu సీరియల్లో ఫుల్గా తాగేసిన ధీరజ్ పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ వేస్తాడు. ఎదురుగా ప్రేమ డ్రెస్ని చూసి, వసే పిచ్చి పుల్లమ్మ, ఏంటే అర్ధరాత్రి అయినా దెయ్యంలా తిరుగుతూ ఉంటావు కదా, ఏంటే గోడెక్కావు అని అంటాడు. ఇటు తిరిగేసరికి ప్రేమ ఎదురుగా ఉండి కోపంగా చూస్తుంది ధీరజ్ వైపు. ఏంటే అలా చూస్తున్నావు, గుడ్లు పీకేస్తా పొట్టి దెయ్యమా, తిక్కమొహందానా, మీ ఫ్యామిలీ మొత్తంకి తిక్కేనే, నీ బాబుకి తిక్క, నీకు తిక్క అని నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు ధీరజ్. దాంతో ప్రేమ ఏంట్రా నోరులేస్తుంది అనేసరికి, ఏం చేస్తావే పొట్టిదానా, ఇంతుంటావు నా మీదే బుసలు కొడతావు అని ప్రేమను రెచ్చగొట్టేస్తాడు ధీరజ్. దాంతో ప్రేమ ధీరజ్ వైపు కోపంగా చూస్తుంది. ఇక ధీరజ్ ప్రేమని అలా చూస్తూ, కోపంలో కూడా భలే క్యూట్గా ఉంటావే, ముద్దొస్తుంటావు క్యూట్ కుందేలు పిల్ల అని ప్రేమ బుగ్గ గిల్లుతాడు ధీరజ్. ముక్కు మీద కోపం, నువ్వు నా మీదకి గండు పిల్లిలా వస్తావు చూడు, అప్పుడు భలే ముద్దొస్తూ ఉంటావే, నీ అల్లరే కాదు నీ కోపం కూడా చాలా క్యూట్గా ఉంటుంది చూడు, కోపంలో చందమామలాగా ఎంత ముద్దుగా ఉన్నావో, నీ కళ్ళున్నాయే అబ్బా, ఆ ముక్కు పెదాలు అంటూ ప్రేమ పెదాలను తన వేలుతో టచ్ చేస్తాడు. ఉమ్మ అని ముద్దు పెడుతూ ఉంటాడు ధీరజ్. అసలు నిన్ను ఇలా కాదే అంటూ ప్రేమని ప్రేమ బుగ్గ మీద ముగ్గు పెడతాడు ధీరజ్. ఇక ఆ తరువాత ప్రేమని దగ్గరికి లాక్కుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక ప్రేమ అలా చూస్తూ ఉండిపోతుంది. Thank you so much for watching.